నమస్తే అండి, నా పేరు మండవ మురళీకృష్ణ, ఫౌండర్ చైర్మన్ దివ్య సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్, అలాగే ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం అధ్యక్షుడిని, అలాగే కమ్మవారి సేవా సమాఖ్య ఆంధ్రప్రదేశ్ చైర్మన్.
సార్
నేను మెయిన్గా చేసే బిజినెస్ పల్పుడ్ బిజినెస్, అంటే ఐటీసీ, మేజర్ ఐటీసీ వెండర్ని. ఆ తర్వాత పెద్ద పేపర్ మిల్లు కూడా కొద్దిగా నేను ఈ సుబాబులు, జామాయిలు, అలాగే సౌకులు వారికి ఏది అవసరమో అది సప్లై చేస్తూ ఉంటాను. ఇది నా నేపథ్యం.
సార్ ఇప్పుడు మీరు సేవా సంఘాలు బట్టి కుల మతాలతో సంబంధం లేకుండా మీరు సేవలు చేస్తున్నారని చెప్పని పబ్లిక్లో అనుకుంటున్నారు సార్. దాని గురించి మీ ఉపన్యాసం ఏం చెప్పగలుగుతారా?
అంటే ఎవరో ఒకడు ముందుకొచ్చి ఏదో ఒకటి చేయాలి. ఈ కుల మతాలు అనేది ఏంటంటే ఒరిజినల్గా కొంతమందికి కులం జాడ్యం ఉంటుంది, తెలిసి తెలియని వయసులో అందరికీ ఉంటుంది. అంటే అప్పుడు మేము పెరిగిన నేపథ్యంలో అలా రావచ్చు. తర్వాత మన వయసు పెరిగిన కొద్దీ మనం సమాజంలో మార్పులు రావాలి కాబట్టి కుల మతాలకు అతీతంగా పనిచేయాలి. అలాగే మనం కూడా మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చినాక మనం కులం అనేది కరెక్ట్ కాదు, అందరం ఒకే రక్తం పంచుకుని పుట్టినాడు. అంటే ఎవరు బ్లడ్ లేకుండా ఎవరు పుట్టరు, అందరికీ అదే రక్తం పారుతూ ఉంటుంది. సో దానివల్ల ఒరిగేది ఏం లేదు. కులం పేర్లు చెప్పుకుని లేకపోతే దానివల్ల గొడవలు సృష్టించడం కన్నా కులం పేరు చెప్పుకుని మనం ఒకే కులాలు ఉండయి కాబట్టి మనలో ఎవరైతే కులంలో అన్ని కులాల్లో పేదవాళ్ళు ఉన్నారు. అది కమ్మ అవనండి, కాపు అవనండి, రెడ్డి గారు అవనండి, బ్రాహ్మలు అవనండి, ప్రతి కులం ఎస్సీ ఎస్టీల్లోనూ ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. ఇలా ప్రతి కులంలో ఉన్నారు, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. అందరికీ ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు గమనించి ఎవరైతే ఆ కులంలో మెరుగైన ఆర్థిక పరిపుష్టి గలవాళ్ళు ఉన్నారో వారు ఎంతో కొంత సహాయం చేస్తే బాగుంటుంది. అలాగే ప్రతి కులం నా కులమేనా కాకుండా పక్క కులం మన తోటి ఫ్రెండ్స్ తిరిగేటప్పుడు అందరం కలిసి తిరుగుతున్నాం. అలాగే అన్ని కులాలకి సహాయం చేస్తే ఒకరికొకరు తోడుగా ఉంటే సమాజంలో మంచి మార్పు తెచ్చిన వాళ్ళు అవుతాం. అదే ఆ ఉద్దేశంతోనే మేము కమ్మ సంఘం పెట్టినా, సూర్యశ్రీ పెట్టినా, ఇంకే ఫౌండేషన్ పెట్టినా అన్ని కులాలు ఐకమత్యంగా ఉండాలి, అందరికీ చేయాలని నినాదంతోనే మేము ముందుకు వస్తున్నాం. దానికి ముందు నేను వచ్చాను, నన్ను చూసి మిగతా వాళ్ళు కూడా వస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ ఇప్పుడు మీరు కులాలకి మతాలకి సంబంధం లేకుండా మీరు సేవలు చేస్తున్నారు. కానీ మొన్న కందుకూరులో జరిగిన ఘటనపై మీ అభిప్రాయం ఎలా ఉంది సార్?
కందుకూరులో జరగకూడని జరిగింది, అది ఎవరు ఊహించింది, క్షణికావేశంలో జరిగింది. వారిద్దరూ అందరూ చెప్తున్నారు, వారిద్దరూ మంచి మిత్రులని చెప్తున్నారు. వాళ్ళ సతీమణి ఎవరైతే చనిపోయారో వాళ్ళ సతీమణి కూడా, అమ్మాయి కూడా చెప్తుంది, ఇది కులానికి సంబంధం లేదు, వ్యక్తిగత కక్షలను అమ్మాయే చెప్తా ఉంది. జరిగిపోయి చాలా రోజులైంది, అంటే సుమారు 15 రోజులైంది. దాన్ని ఎప్పుడైతే ఈ సంఘ నాయకులు వచ్చి అక్కడ ఆ ఊరు పరామర్శించడానికి వెళ్ళారో అప్పుడు ఇది కొంచెం హైలైట్ అయింది. అది అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిందే, చాలా ఘోరం. అలా హత్యగా చేయటం కూడా, క్రూరంగా చేయటం కూడా ఎవరు ఉపేక్షించరండి. దాన్ని తర్వాత ఏం చేయాలి, వాళ్ళ ఫ్యామిలీకి ఎలా ఆదుకోవాలి, ఏం చేయాలి, గవర్నమెంట్ కానీ అలాగే మన కుల పెద్దలు కానీ ఇంకెతరుగా ఎవరైనా చేయాలి తప్పితే ఇక దాన్ని పట్టుకుని రెండు కులాల మధ్య గొడవలాగా సృష్టించకూడదని నా మనవి.
సరే సార్, ఇప్పుడు అతను తప్పు చేసిన అతనికి శిక్ష ఏ విధంగా పడాలని మీరు అనుకుంటున్నారు?
అలానే ఇంకోసారి ఎవరిని ఏం చేయకుండా కఠిన కారాగార శిక్ష అంతకన్నా
ఇప్పుడు బాధితురాలకి మీ సంఘం తరపున, మీ కమ్మవారి సంఘం ఉంది కదా సార్, మీ సంఘం తరపున మీరేమన్నా వాళ్ళకి సహాయం ఏమైనా చేయదలుచుకున్నారా? ఏదన్నా ఆర్థిక పరంగా వాళ్ళకి ఏమన్నా చూడాలనుకుంటున్నారా?
డెఫినెట్గా అండి. అంటే ఇప్పుడు బాగా ఈ వాదోపవాదాలు, ఒకరి మీద ఒకరు అస్త్రాలు లేదా ఇతర ఈ వేడి తగ్గినాక డెఫినెట్గా అలాగే హాస్పిటల్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో వారు కూడా ఇంటికి చేరినాక వారు కూడా త్వరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నాం. కోలుకున్నాక వాళ్ళని పరామర్శించి మా సంఘం తరఫున వాళ్ళకి ఏమి చేయాలో మా సంఘం సభ్యులందరం కూర్చొని నిర్ణయించుకుని డెఫినెట్గా హెల్ప్ చేస్తాం. అలాగే నా వంతు పర్సనల్గా కూడా నేను ఏదో సహాయం డెఫినెట్గా చేస్తాను. Thank you అండి.
Thank you sir.